నేను మీ గణేష్ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఒకటి ఇందిరమ్మ ఇల్లుకై పోరాటం జరుగుతూ ఉన్నది. మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఒక నలుగురు షేర్ చేయండి. తెలంగాణ హైకోర్టులో ఇందిరమ్మ ఇల్లుకై రిట్ పిటిషన్. అధికారుల అన్యాయానికి కోర్టు మెట్లెక్కిన మహిళ. పేదల బతుకులపై చట్టబద్ధత లేని ఆదేశాలు పెత్తనం. ఎమ్మెల్యే ఆదేశాల పేరుతో లబ్ధిదారుల ఇల్లు నిలిపివేత. ఆర్టీఐ దరఖాస్తుకు ఎంపీడీఓ సమాధానం. కాళ్ళరిగేలా తిరిగిన కనికరించిన అధికారులు. వార్తా కథనాలపై సైతం స్పందించిన పెద్ద అధికారులు. పథకాలు ప్రజలకు కాదా, పార్టీ కార్యకర్తలకా అంటూ ప్రశ్నించింది. ప్రభుత్వాన్ని ప్రశ్నించిన బాధితురాలు సుమలత. ప్రజల్లో చర్చకు దారితీస్తున్న భూపాలపల్లి ఘటన. ఇది గోరుకొత్తపల్లిలో జరిగిన ముచ్చట. గోరుకొత్తపల్లి మండలం కొత్తపల్లి గ్రామంలో ఇది జరిగింది. అయితే జువాజీ సుమలత అనే మహిళకు ఇందిరమ్మ ఇల్లు అన్ని వెరిఫికేషన్ చేసిరు. చేసి ఫైనల్గా వచ్చిన తర్వాత నీకు ఇందిరమ్మ ఇల్లు నిలిపేస్తున్నాం అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారు. అసలు ఎందుకు ఆర్డర్స్ ఇచ్చారు అని అంటే అసలు విషయం ఏందని తెలుసుకుంటే ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ నుండి ఒకటి లెటర్ వచ్చిందట ఎంపీడీఓకు. ఏ విధంగా అంటే జువాజీ సుమలత అనే మహిళకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వద్దు, క్యాన్సిల్ చేయండి అని చెప్పి వచ్చిందట. ఇది ఏ విధంగా తెలిసిందట అంటే ఆర్టీఐ ఇస్తే ఎంపీడీఓ ఇగో ఈ విధంగా లెటర్ ద్వారా ఇచ్చిందట. ఇస్తే పూర్తి సమాచారం తెలిసిందట. ఏ విధంగా అంటే శ్రీమతి జువాజీ సుమలత భర్త రమేష్, గ్రామం కొత్తపల్లి, మండలం కొత్తపల్లి, గోరికొత్తపల్లి అను వారికి ఇందిరమ్మ ఇండ్లు పథకంలో సర్వే అనంతరం అర్హుల జాబితాను అనుసరించి మంజూరు పత్రము ఎంపీడీఓ లాగిన్కు వచ్చినున్నది. చూడిగో వీళ్ళు ఏం చేసిర్రు అంటే ఆల్రెడీ వెరిఫికేషన్ చేసిర్రు, మంజూరు పత్రం ఎంపీడీఓ ఆఫీస్ లాగిన్ పోయింది. మంజూరు పత్రం గాను పంచాయతీల వారీగా పంపిణీ చేయు కార్యక్రమంలో భాగంగా శ్రీమతి జువ్వాజీ సుమలత భర్త రమేష్ అను వారి మంజూరు పత్రము నిలుపుదల చేయవలసిందిగా గౌరవ జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ చూడుగా ఇన్ఛార్జ్ మినిస్టర్ ద్వారా వచ్చిన ఆదేశాల ప్రకారం గౌరవ భూపాలపల్లి శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు గారు ఆదేశాలు జారీ చేయనున్నారు. జూడియా ఇటు విషయంలో సంబంధించిన దరఖాస్తుదారునికి మౌలికంగా తెలియజేయడం జరిగింది. కావున తమరికి తెలియనది ఏమనగా శ్రీమతి జువ్వాజీ సుమలత భర్త రమేష్ గారికి సమాచార చట్టం ద్వారా కోరిన సమాచారాన్ని దరఖాస్తుదారునికి పంపిస్తూ ఇటు విషయమును సమాచారం మరియు తగు చర్య నిమిత్తము తమకు సమర్పిస్తున్నాము. చూడండి ఏంది, గండ్ర సత్యనారాయణరావు గారికి ఆదేశాలు జారీ చేసి ఉన్నారట. చూడు ఎప్పుడు వేసిండ్రు ఆర్టీఐ మా 10/9/2025కు రిసీవ్ అయింది. ఇక చూడండి అసలు కథ గది. మొత్తానికైతే అత్యంత పేదోళ్ళకి ఇందిరమ్మ ఇల్లు అనే సంగతి ఉత్తముచ్చటైనా గాలి మట్లైనవి. చూడండి ఇగో వీళ్ళు ఇల్లు ఎట్లా చూడరు ఒకసారి. అంటే వీళ్ళకి నేను పూర్తిగా సపోర్ట్ చేద్దానన్న ముచ్చటది కాదు, మీరు చెప్పిన మాటలు నేను మాట్లాడుతూ ఉన్నా. ఏ విధంగా అయ్యా అంటే అత్యంత పేదోళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము అని చెప్పిన మాటల ప్రకారంగానే నేను మాట్లాడుతూ ఉన్నా. ఎందుకు అంటే కఠినమైన పేదోళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము అన్నారు. మరి ఈ ఇల్లు కఠినమైన పేదోడు అన్నట్ట, లేదంటే మొత్తమే లేదు అన్నట్ట, ఏ విధంగా ఆస్తిపరుడు అన్నట్ట? ఈ ఇల్లు చూస్తే మీకు కనీసం కనికరం వస్తలేదా? దీన్ని నిలుపుదల వేయడానికి గల కారణం ఏంటి? మొదటిది ఎందుకు కారణం, ఏ కారణం చేత మీరు దాన్ని నిలిపేసారు. మీరు ఏమన్నా పార్టీల పరంగా ఇట్లా ఏమన్నా ఆలోచిస్తూ ఉన్నారా? బీఆర్ఎస్ పార్టీలో ఎంత పేదోడు ఉన్నా కానీ ఇవ్వద్దని ఇట్లా మీరు ఏమన్నా జీవో పాస్ చేసుకున్నారా? అత్యంత పేదోళ్ళకే కదా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తా ఉన్నాడు. అదేవిధంగా ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. 3500 ఇల్లు కాన్స్టిట్యున్సీకి ఇస్తాం, పేదోళ్ళకు మాత్రమే ఇస్తాం, దీంట్లో కమిటీలు కఠినంగా వ్యవహరిస్తాం, అదేవిధంగా అధికారులను కఠినంగా వ్యవహరిస్తాం అని చెప్పి టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారు. ఆ టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి కూడా ఇటువంటి అన్యాయాలు జరుగుతూ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వ పెద్దలు ఏం చేస్తున్నారు? అయ్యా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఇది ఎందుకు క్యాన్సిల్ చేయాల్సి వచ్చిందో మీరు దీని మీద ఎంక్వైరీ రిపోర్ట్ పెట్టారా? కనీసం దీన్ని పట్టించుకున్నారా? ఒక ఎమ్మెల్యే దగ్గర నుంచి ఇల్లు నిలిపివేయని చెప్పి ఆదేశాలు వచ్చినాయి అని చెప్పి ఎంపీడీఓ ఆపేసిండు. అంటే చూడండి ఏ విధంగా అందులో ఎటువంటి కుమ్మక్కు నడుస్తుంది, ఎటువంటి అక్కడ దాన్ని ఏమంటారు, ఈర్ష్య నడుస్తున్నది చూడండి. ఇదేనా అత్యంత పేదలకు ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు? ఇదేనా? ఈ విధంగానేనా పేదరమ్మ ఇందిరమ్మ ఇల్లు పేదలకు ఇవ్వాలి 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 అని చెప్పారు? ఈ విధంగా ఇచ్చుడేనా? ఇచ్చినట్టే ఇచ్చి గుంజుకోవడమేనా? అసలు ఈ బాధితురాలతో ఫోన్ మాట్లాడదాం, ఏమైందో అసలు ముచ్చట. బాధితురాలతో ఫోన్ మాట్లాడితే పూర్తి డీటెయిల్స్ కనుక్కునే ప్రయత్నం చేసి చెప్దాం ఏమవుతుందో. మీరైతే ఓ సబ్స్క్రైబ్ చేయండి అయ్యా, ఓ నలుగురు షేర్ చేయండి, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మీకు రావద్దు దయచేసి. అసలు ఇది జరిగిన ముచ్చట. అన్న నమస్తే అన్న, నా పేరు గణేషే,
అన్న అన్న నమస్తే
నేను జీ న్యూస్ నుండి లైవ్లో ఉన్నారు మీరు.
అన్న, చెప్పన్నా.
ఇప్పుడు ఏం జరిగిందన్న ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అసలు ఎందుకు క్యాన్సిల్ చేసిర్రు, ఏమైంది అసలు ఒకసారి పూర్తి డీటెయిల్స్ చెప్పే ప్రయత్నం చేస్తావా?
అన్న అన్న సౌండ్ వస్తుంది అన్న.
ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మీది ఒకటి పేపర్లో వచ్చింది కదా, జువ్వాజీ సుమలత భర్త రమేష్, మాట్లాడేది రమేషా?
అన్న రమేష్ అన్న.
అసలు ఏం జరిగిందన్న, ఏం చేసిర్రు ఫస్ట్ నుంచి అని చెప్పే ప్రయత్నం చేస్తావా ఒకసారి?
అన్న మేము అంటే విలేజ్ లో ఉన్నప్పుడు ఏమైంది అన్న అంటే ఫస్ట్ అధికారులు వచ్చిళ్ళు అన్న. సో అంటే అంతకంటే ముందు ఇందిరమ్మ కమిటీ వాళ్ళు నిర్ణయించుకొని కమిటీ వాళ్ళు పెట్టిల్లంట. పెట్టిన తర్వాత అది ఆ సెక్రటరీ తర్వాత ఎంపీడీఓ తర్వాత పీడీ వీళ్ళందరూ వచ్చి ఇంటికి ఇల్లును విజిట్ చేసిళ్ళు ఊర్లో. చేసి మీరు అర్హులు అని చెప్పని వాళ్ళు చెప్పడం జరిగిందన్న.
వాళ్ళే చెప్పారు మీరు అర్హులని.
చెప్పి వెళ్ళిపోయారు. అధికారులు చెప్పిల్లన్న. ఎంపీడీఓ ప్లస్ సెక్రటరీ పీడీ వాళ్ళందరూ వచ్చి మళ్ళీ రిటర్న్ కూడా మళ్ళీ చూసుకున్నారు. మళ్ళీ 15 డేస్ తర్వాత కూడా వచ్చి కూడా చూసుకొని మీరు అర్హులు అని చెప్పని ఇంటిగా చెప్పి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయాక తర్వాత ఈ గ్రామాల వారి పంపిణీలో వస్తుంటే స్థానిక ఎమ్మెల్యే వచ్చి ఊళ్ళల్లో పంచే క్రమంలో మాది ఆపిల్లు అక్కడ. ఎందుకు ఆపిల్లు అంటే మాకు తెలియలే అసలు, అందరికి ఇచ్చేసిళ్ళు. మాది ఆపిన తర్వాత సెక్రటరీని అడిగినాం ఫస్ట్, ఏంటి మా ప్రొసీడింగ్ ఎందుకు వెళ్ళలేదు, ప్రొసీడింగ్ వచ్చిందన్నారు కదా, మీరు ఫోన్ చేసిళ్ళు కదా, ఫ్లెక్సీలు వేసి అంటే ఎందుకు కాంగ్రెస్ ఫ్లెక్సీ కూడా వేసిళ్ళు మా ఫోటో. మరి ఇంత ఫోటోలు వేసి ఎందుకు ఆపినారంటే సమాధానం చెప్పలే. చెప్పకుండా ఎంపీ సమాధానం లేదు కరెక్ట్. లేకపోతే మా కలెక్టర్ ఆఫీస్కి కలిసిన, కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణిలో ఇచ్చినాం, ఆడ స్పందన లేదు. తర్వాత సిఇఓకి ఇచ్చినాం, జిల్లా పరిషత్ సిఇఓకు ఇచ్చి మాట్లాడిన తర్వాత మళ్ళీ వచ్చి ఇదంతా చెప్పని ఎంపీ దగ్గర ఎమ్మెల్యే గారు మళ్ళీ రేగొండకు వచ్చి ఉండే, చిన్న కొడపాక రేగొండకు వచ్చి ఉంటే మా మిస్సెస్ పోయి అడిగింది అన్నట్టు, సార్ మా ఇల్లు ఎందుకు ఆ ఇల్లు ఎందుకు ఇస్తలేరు అని చెప్పంటే, నువ్వు సీఎం చెప్పుకున్నా నేను ఇయ్యను పోమ్మా అని చెప్పని డైరెక్ట్ అంటే గరంగా మాట్లాడిందంట
ఎందుకు అట్లా మాట్లాడడానికి గల కారణం ఏంటో అడిగిరా మరి?
అని. సార్ అక్కడ మాట అన్న తర్వాత చిన్న కూడా పక్క వచ్చినారు సార్. మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ పోయి కలిసింది. కలిస్తే మీ మీ భర్త బీఆర్ఎస్ పార్టీ గంట జ్యోతిని పాదయాత్ర వేయండు, నేను ఇయ్యను పోమని సీఎం చెప్పుకుని ఇయ్యను పో అని చెప్పని అక్కడ అన్నప్పుడు రికార్డ్ చేసింది మా మిస్సెస్. రికార్డ్ చేస్తే ఆ రికార్డును గుంజుకొని డిలీట్ చేయించిందంట అక్కడ వాళ్ళ అనుచరులతోని. చేసిన తర్వాత మా మిస్సెస్ ఉండి ఇంటికి వచ్చినాక ఇదంతా ఇట్లా కాదు, నేను ఆర్టీఐలు చెప్పని మా బిడ్డ దగ్గర ఆర్టీఐలు వేసింది. ఆర్టీఐలు వేసినాక ఆర్టీఐ సమాచారం 30 రోజుల వరకు రాలేదు.
ఓకే
రాకపోతే మళ్ళీ ఫర్దర్ డే నాడు సిఇఓ ఆఫీస్, జిల్లా పరిషత్ సిఇఓ ఆఫీస్ కాడ పోయి అక్కడ వేసింది ఆర్టీఓ ఆఫీస్లో, ఆర్టీఐ ద్వారా వేస్తే తక్షణమే 2 రోజులల్లా ఇతను రిజిస్టర్ పోస్ట్ ద్వారా మాకు లెటర్ పంపిండు.
ఓకే, అప్పీల్ పెట్టింది. ఓకే.
లెటర్ పంపినాక మళ్ళీ పోయి మా మిస్సెస్ అడిగింది, సార్ మరి ఇలా ఇచ్చిళ్ళు, అది మీరు మా కోసం పని చేస్తున్నారా, మీరు ఎవరి కోసం చేస్తున్నారా అని చెప్పని అడిగితే మినిస్టర్లు ఎమ్మెల్యే గారి ఆదేశాలతోనే ఆపినాం మేము, ఎమ్మెల్యే గారు ఒక ఫోన్ చేస్తే మేము ఇచ్చేస్తాం, నువ్వు బయటకు వెళ్ళామా అని చెప్పని ప్రౌడ్గా మాట్లాడింది అట
ఎవరు ఎంపీడీఓ మాట్లాడిండా?
ఎంపీడీఓ. మా అమ్మను వాళ్ళిద్దరు పోయినాక
ఎంపీడీఓ పేరేందన్నా? మీ ఎంపీడీఓ పేరేంది?
జి రాంప్రసాద్. సో ఆ మాట వచ్చిన వెంబడే మేము పోయి స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాం.
ఎక్కడ భూపాలపల్లినా?
ఇక్కడ మన
వాయిస్ కట్ అవుతుందన్న.
గోరికొత్తపల్లి స్థానిక పోలీస్ స్టేషన్ లో ఎంపీడీఓ ఇలా చట్టబద్ధ బిఎన్ఎస్ చట్టం ద్వారా అని మా మిస్సెస్ చదువుకున్న డిగ్రీ చేసింది.
ఓకే రైటా.
ఈ చట్టాల ద్వారా వీళ్ళు ఎట్లా ప్రజాప్రతినిధులు తలొగ్గద్దు కదా అని చెప్పి ఆ చట్టం ద్వారా వేసింది.
ఓకే.
వేస్తే వాళ్ళు పట్టించుకోలేదు, ఇది మా పరిధి కాదు అన్నట్టు దాటేసిళ్ళు. రిసీవ్ కాపీ అంటే ఇవ్వలేదు పిటిషన్ తీసుకొని.
ఓకే.
ఇవ్వకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీస్కి వెళ్ళినాం హైదరాబాద్కు. ఆడ కూడా ఒకటి ఇచ్చేసి దొరికినాడు. ఆడ 10 days wait చేసినాం, అయినా రెస్పాన్స్ కాలేదు. రెస్పాన్స్ కాకపోతే హైకోర్టును ఆశ్రయించినాం సార్.
Okay okay. అయితే విషయం ఏంది అంటే ఇప్పుడు వాళ్ళే ఎలిజిబిలిటీ అని చెప్పారు, వాళ్ళే వెరిఫికేషన్ చేసారు, అన్నీ చేసిన తర్వాత మీకు ఇందిరమ్మ ఇల్లు రాదా అని చెప్పి క్యాన్సిల్ చేసేసారు.
ప్రొసీడింగ్ గ్రామ పంచాయతీకి వచ్చిందని సెక్రటరీ కూడా ఫోన్ చేసిండు, వచ్చి మీరు రేపు పొద్దున రండి గ్రామ పంచాయతీకి ప్రొసీడింగ్ తీసుకోమని చెప్పి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే మా మిస్సెస్ అక్కడికి వెళ్ళిళ్ళు. వెళ్ళిన తర్వాత ఈ ప్రాసెస్ ఆపిల్లు. అక్కడ ఆపిన తర్వాత మేము అసలు ఆశ్చర్యానికి గురైనాం. అసలు ఎందుకు ఆపిల్లు అనేది కూడా మాకు అప్పటిదాకా తెలియదు. కమిటీ వాళ్ళు పెట్టింది వాళ్ళు, చేసింది వాళ్ళు, జెన్యున్ ఉన్నది, అయినా ఎందుకు ఇట్లా చేసిళ్ళు
అంటే ఇప్పుడు కేవలం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి దగ్గరగా ఉంటున్నాడు, బీఆర్ఎస్ పార్టీలో చురుగ్గా ఉంటున్నాడు అనే ఆ ఉద్దేశంతోనే ఇందిరమ్మ ఇల్లు క్యాన్సిల్ చేసారు ఇది
అని వాళ్ళు ఆ ఎమ్మెల్యే అన్న మాట అది.
ఎమ్మెల్యే అంటున్నారు.
సో మీరు మేము ఊళ్ళోకి వచ్చి మీరు ఎంక్వైరీ చేసుకున్నా తెలుసుకున్నా సరే, గతంలో నేను 2007 నుంచి తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నా.
ఓకే.
సో అది నేను ములుగు డిస్టిక్ లో చేసి సరే అప్పటిది దాన్ని దృష్టిలో పెట్టుకొని నన్ను ఇప్పుడు కరెక్ట్ కాదు కదా అని నేను అన్నా. సరే నేను నాకు పార్టీలతో నాకేం పని ఉన్నది, నాకు జెన్యున్ ఉన్నా లేదా, నేను పెట్టిందే మీరు వాస్తవంగా ఇందిరమ్మ కమిటీ వాళ్ళు సరే మేము పోయి ప్రజాపాలన పెట్టినాం తప్ప మేము పోయి వాళ్ళని మాకు పెట్టు అని చెప్పని అర్జీ పెట్టింది లేదు. సరే వాళ్ళే ఊళ్ళలో తిరిగిళ్ళు చేసిళ్ళు అన్ని చేసిళ్ళు. చేసి మమ్మల్ని ఇంట్లో ఉన్న వాళ్ళు బయటకు ఎందుకు గుంజులు అంటే మానసికంగా నన్ను కావాలని మమ్మల్ని ఇరికి మళ్ళీ ఆపేయడం వల్ల ఏంది వాళ్ళ ఇష్టరాజ్యం అని మా మిస్సెస్ కొద్దిగా ఏడ్చుడు మొదలు పెట్టి దీన్ని ఎంతవరకైనా తీసుకెళ్తా అని చెప్పని కొద్దిగా సీరియస్ చేసుకున్నాను అన్నట్టు.
అయితే అన్న ఇప్పుడు మీకు ప్రజెంట్ ఇప్పుడు మీరు ఉండే ఇల్లు ఇదేనా అన్న?
అట్లా సార్.
నాకు ఫోటో పెట్టారు కదా, ఇదేనా మీ ఇల్లు?
సార్ సార్ అర్థం కాలే.
ఇప్పుడు మీరు పెట్టిర్రు నాకు ఇందిరమ్మ ఇల్లు, మీరు పెట్టిర్రు కదా నాకు ఇల్లు, మీరు ఉండే ఇల్లు ఇదేనా?
అదే సార్ అది.
అంటే ఇప్పుడు మీరు వ్యవసాయం చేస్తారా, ఏం చేస్తావు అన్న నువ్వు?
మీరు లైవ్ లో మీరు ఇక్కడికి వచ్చినా కూడా లైవ్ లో అట్లనే ఉంటది.
ఓకే, ప్రాబ్లం లేదు. మీరు వ్యవసాయం చేస్తావా, ఏం చేస్తావు?
వ్యవసాయం చేస్తాను సార్.
అవునా? మొత్తానికైతే ఈ దీంతో ఏది మీరు బీఆర్ఎస్ పార్టీలో చురుగ్గా తిరుగుతున్నారు మీరు అని చెప్పి ఇందిరమ్మ ఇల్లు క్యాన్సిల్ చేశారు. మీరు ఎక్కడ పోయినా మీకు రాదు అని చెప్పి మీరు ఏం చేసుకుంటావు అని చెప్పి ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు ఇట్లా.
సీఎం చెప్పు మీరు ఏం చేసుకోపోరా అని మాట్లాడిండు. అది నేను లేను, నేను లైవ్లో ఉంటే నేను చేద్దును కానీ మా మిస్సెస్ ఇట్లా పోయి అంటేనే ఇంత దూరం ఎక్కవలసి వచ్చింది. ఒక ఎమ్మెల్యే హోదాలో ఉన్నాడు, ఒక మహిళతో ఇట్లా మాట్లాడతాడా అంటే ఇలా మనం తెలిసిన వాళ్ళం కాబట్టి సరే ఉన్నాం, లేని వాళ్ళ పరిస్థితి ఏంది అంటే ఇంతేనా అన్న ఆలోచన బట్టి ఇక మా మిస్సెస్ మైండ్లో బాగా తట్టింది సార్ అది.
ఇది అసలు కథ జరిగింది ఇది.
అవును.
ఓకే బ్రదర్, మా రిపోర్టర్ వస్తాడు మీకు అక్కడికి, అది ఒకసారి వీడియో కూడా పెట్టే ప్రయత్నం చేద్దాం,
ఇవాళ వస్తారా?
తప్పకుండా సపోర్ట్ చేద్దాం బ్రదర్, ఓకేనా?
ఇవాళ వస్తారా సార్?
వస్తాడు, 3 గంటల వరకు వస్తాడు.
Okay sir.
ఓకేనా? రైట్. చూడండి, ఇందిరమ్మ ఇల్లు పేదోళ్లకు పేదోళ్లకు అనుకుంటేనే ఒక పక్క పార్టీలలో వివక్ష చూపెడతా ఉన్నారు. చూడండి, మీరు ఆ పార్టీ మీకు ఇందిరమ్మ ఇల్లు ఇయ్యం, ఈ పార్టీ ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి డైరెక్ట్ ఎమ్మెల్యేనే చెప్తా ఉన్నారు. ఇక మంత్రులు ఏమంటున్నారు, డైరెక్ట్ పేదలకు ఇస్తాం, పార్టీలు చూడం, ఏం చూడం, కేవలం పేదోడైతే సరిపోతుంది, మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు. మరి ఇది ఏంది? మరి ఇక్కడ ఈ కస్టమర్కు జరిగింది కూడా ఇదే, ఈ బాధితులకు జరిగింది కూడా అదే కదా. కేవలం బీఆర్ఎస్ పార్టీలో చురుగ్గా ఉన్నాడు అనే ఒక ఉద్దేశంతోనే వచ్చిన ఇందిరమ్మ ఇల్లును తీసేసుకున్నారట. ఇది అసలు జరిగింది. మొత్తానికైతే కోర్టుకు పోయింది. మరి కోర్టులో కూడా పార్టీలు చూస్తారా, మరి సామాన్య ప్రజలు చూసి న్యాయం చేస్తారా? వెయిటెన్సీ చూస్తూనే ఉండాలి.